ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వివాహం అవ్వట్లేదు అనుకోండి, చక్కగా కుదురుతాయి అని అనిపించినటువంటి సంబంధాలు కూడా చెయ్యి దాటిపోతున్నాయి. పురుషులైనా సరే, స్త్రీలైనా సరే, ఎవరికైనా సరే ఎన్ని ప్రయత్నాలు చేసినటువంటి వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే నేను చెప్పబోతున్నటువంటి యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని రోజుకి 1008 సార్లు చొప్పున 40 రోజుల పాటు చెయ్యండి, లేదా 21 రోజుల పాటు రోజుకి 2000 సార్లు చొప్పున చెయ్యండి. ఈ యొక్క రెండు విధాలుగా ఎవరు ఏది ఆచరించి ఈ యొక్క మంత్ర సాధన చేసినా తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన మీకు తగినటువంటి యోగ్యమైనటువంటి భార్య లేదా భర్తని మీకు పంపించడం అనేటువంటిది జరుగుతుంది. శీఘ్రంగా మీకు వివాహం కుదిరిపోవటం అనేటువంటిది జరుగుతుంది. మంత్రం తెలియజేస్తున్నాను, వినండి. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రూం మహాబల పరాక్రమాయ శ్రీ రామదూతాయ ఆం హ్రీం క్రోం హరిమర్కటాయ స్వాహ. తప్పకుండా ఆచరించి ఫలితాలు అనేటువంటివి పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.